Hi hello everyone, welcome to my channel Kalyani journals. So B E D first year first sem వాళ్ళకి సిక్స్త్ పేపర్ కింద మనకి yoga and understanding self ఉంటుంది. అండ్ ఎగ్జామ్ ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్లో రాసుకోవచ్చు. అండ్ ఇంగ్లీష్లో కష్టం అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు తెలుగులో కూడా ఎగ్జామ్ రాయొచ్చు. బట్ క్వశ్చన్ పేపర్ అన్నది ఇంగ్లీష్లోనే వస్తుంది. సో మనకి ఇందులో త్రీ యూనిట్స్ ఉంటాయి. సో మనకి అసలు సిలబస్ ఏ విధంగా ఉంటుంది అన్నది నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశాను, ప్లేలిస్ట్లో ఉంటుంది, బీఈడి ప్లేలిస్ట్లో. చూడకపోతే ఒకసారి క్లారిటీ కోసం చూడండి. అండ్ మనకు ఫస్ట్ యూనిట్ వన్ వచ్చేసి యోగా పరిచయం మరియు తాత్విక దృక్పథం ఉంటుంది. సో అందులో సంబంధించిన మనం ఆన్సర్స్ మనకు ఏ విధంగా మనం ఎగ్జామ్కి అటెంప్ట్ చేయాలి అండ్ ఈజీ వే ఏంటిది అనేది నేను మీకు చూపిస్తా, వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇది నేను నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అన్నమాట. ఎటువంటి మెటీరియల్ కానీ అండ్ నా దగ్గర ఏ బుక్ అయితే లేదు. నేను జస్ట్ సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకొని గూగుల్ నుంచి నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ నా కన్వీనియంట్ కోసం. సో అందులో మనకి నేను కంప్లీట్ ఆన్సర్స్ చెప్పను, బట్ అసలు మనం ఎగ్జామ్కి ఎట్లా అటెంప్ట్ చేయాలి అది ఏంటిది అన్నది అయితే మీకు వీడియోలో చెప్తా. సో మనకి యోగా పరిచయం మరియు తాత్విక దృక్పథం అంటే అందులో ఫస్ట్ మనము యోగా డెఫినేషన్ అండి, యోగా నిర్వచనము అంటే అంటే అండ్ అసలు యోగా చరిత్ర ఏంటిది, యోగా లక్ష్యాలు, అదేవిధంగా అసలు దాని ఉద్దేశాలు, ఇవన్నీ మనము రాయాల్సి ఉంటుంది అన్నమాట. అండ్ యోగా గురించి అంటే ఇవి మనకు ఫస్ట్ యూనిట్ వన్లో ఉండే టాపిక్స్ ఇవి. యోగా గురించి అపోహలు అంటే అజంప్షన్స్, యోగా గురించి అపోహలు అంటే యోగా కేవలం శారీరక ఆసనాలు మాత్రమే, లేదా యోగా చేయడానికి మంచి శారీరక దృఢత్వం అవసరము, లేకపోతే ఇది ఒక మతపరమైన సాధన, కఠినమైన ఆసనాలు ఉంటాయి, అంటే ఇది ప్రాక్టీస్ ఉన్నోళ్ళే చేయాలేమో, మన ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళే చేయాలేమో అని కొంతమందికి ఒక్కొక్క అట్లా ఒక రకమైన అపోహలు ఉంటాయి కదా. సో దాని గురించి మనం రాయాల్సి ఉంటుంది. మనం ఏం లేదు, కొన్ని సబ్ సబ్ హెడ్డింగ్స్ అనేవి కొన్ని మెయిన్గా గుర్తుపెట్టుకొని రాస్తే సరిపోతుంది. అండ్ అదేవిధంగా యోగా యొక్క చరిత్ర అన్నమాట. అసలు యోగా పుట్టుక చరిత్ర అంటే అది ఎప్పుడు మొదలైంది, అసలు యోగా ఎక్కడి నుండి వచ్చింది, యోగా అనే వర్డ్ని ఎవరు కనిపెట్టిల్లు, అసలు దాని ఒక హిస్టరీ అనేది కంప్లీట్ కూడా మనం తెలుసుకొని రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ యోగా అంటే యోగా సూత్రాలు తెలుసు అంటే త్రిగుణ త్రిగుణ అనేది తెలుసు కదా, అంటే సత్వ, రాజస్, తామస్ ఇవి మూడు ఉంటాయి త్రిగుణాలు యోగా సూత్రాలలో. సో కాబట్టి మనం ఇవి ఇట్లా కొంచెం ఏదన్నా మనకు మీకు ఏ రకమైన ఐడియా వస్తే ఆ రకమైన పిక్చర్స్ వేసి కొంచెం మన ప్రజెంటేషన్ అనేది ఈజీగా ఇచ్చేటట్టు ఉంటే బాగుంటుంది. సో మనకి ఇప్పుడు సత్వ, తామస్, రాజస్ ఉన్నాయి కదా, సో అట్లా హెడ్డింగ్ పెట్టి అసలు సత్వ అంటే ఏంటిది, రాజస్ ఏంటిది, అదేవిధంగా తామస్ అంటే ఏంటిది అనేది వాటి గురించి మనం ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా సరిపోతుంది. అండ్ అదేవిధంగా అంతఃకరణ చతుష్టయ, త్రిశరీరం అంటే మూడు శరీరాలు ఉంటాయి కదా మనకు, అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, అదేవిధంగా కారణ శరీరము. సో ఇట్లా మనం కొంచెం టేబుల్స్ లాగా కానీ లేకపోతే ఈ రకమైన ఏదైనా ట్రీ డయాగ్రామ్స్ ఇట్లా ఏదైనా యూజ్ చేసినామని అంటే మన ప్రజెంటేషన్ అనేది వాళ్ళకి మంచి లుక్లో వస్తుంది. అండ్ అదేవిధంగా కొన్ని కంప్లీట్ ఎస్ఏ టైప్లో రాయకుండా మనం ఇట్లా రాసినామని అంటే కరెక్ట్ మెయిన్ పాయింట్స్ ఇట్లా చేసి రాసినామని అంటే గుడ్ ఇంప్రెషన్ వస్తుంది, మనం ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో మనకి పంచకోశాలు అనేటివి కూడా ఉంటాయి కదా, అది కూడా ఇంపార్టెంట్ థింకే. అష్టచక్రాలు అంటే చక్రాల ప్రాముఖ్యత. సో మనకి క్వశ్చన్ అన్నది ఇంగ్లీష్లో వస్తుందండి, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు క్వశ్చన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకొని అర్థం చేసుకొని ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. And Patanjali Ashtanga yoga is the most important question అన్నమాట. రాజయోగా అన్న పతాంజలి అష్టాంగ యోగా గురించి మనం ఒక ఒకటే ఆన్సర్ రాయొచ్చు. అంటే పతాంజలి అష్టాంగ యోగా ఏంటిది, అది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది రాసుకోవాలి. అండ్ భక్తి యోగా, జ్ఞా జ్ఞాన యోగా, భక్తి యోగా, వీటన్నింటి గురించి కూడా మనం రాయాల్సి ఉంటుంది ఫస్ట్ యూనిట్లో. అండ్ కర్మయోగము కూడా ఇంపార్టెంట్ థింగే, హఠ యోగా. ఓకే, సో ఇట్లా మనం మీకు ఏ విధంగా అంటే మీకు ఏది కన్వీనియంట్గా అనిపిస్తే అట్లా రాయండి. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆరోగ్యకరమైన జీవనానికి యోగా ప్రాముఖ్యత. మనం ఇది ఇక్కడ ఉన్నట్టు ఉన్నట్టే కాకుండా మనం జనరల్ వేలో కూడా రాసుకోవచ్చు. యోగా అన్నది జస్ట్ మనకు దాని మీద ఒక చిన్న గ్రిప్ ఉంటే చాలు, లిటిల్ బిట్గా తెలుసుకొని అయినా సరే మనం రాయొచ్చు. అండ్ ఆధునిక కాలంలో యోగా మరియు దాని ప్రాముఖ్యత గురించి కూడా మనము ఈజీగానే రాయొచ్చు. సో ప్రధాన యోగా సాంప్రదాయాలు అంటే మనకు ఉంటాయి కదా యోగాలు, అష్టాంగ యోగా, హఠ యోగా అని, అయ్యంగార్ యోగా, ఇట్లా కొన్నిటిని ఎగ్జాంపుల్స్గా తీసుకొని మనం వాటికి ఒక టూ త్రీ సెంటెన్స్లలో ఆన్సర్ రాసేటట్టుగా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, సో మనకి యూనిట్ వన్లో మెయిన్ యూనిట్ వన్లో మనకి మెయిన్ ఏంటియో చెప్పినా కదా, ఇవి మనం చూసుకుంటే సరిపోతుంది. సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకొని నేనైతే ఇది రాసుకోవడం జరిగిందండి. సో ఓకేనా, యోగా డెఫినేషన్ అండ్ లక్ష్యాలు, ఉద్దేశాలు, అండ్ యోగా గురించి అపోహ, అండ్ యోగా పుట్టుక మరియు చరిత్ర, అండ్ యోగా సూత్రాలు, నెక్స్ట్ వచ్చేసి పంచకోశాల గురించి తెలుసుకోవాలి. అండ్ అదేవిధంగా అష్టాంగ చక్రాలు, పతాంజలి అష్టాంగ యోగా లేదా రాజయోగ, జ్ఞానయోగ, భక్తి యోగా అండ్ కర్మయోగ, హఠయోగ. ఓకే, నెక్స్ట్ ఆరోగ్యకరమైన జీవనానికి యోగా యొక్క ప్రాముఖ్యత, ఆధునిక కాలంలో యోగా మరియు దాని ప్రాముఖ్యత, ప్రధాన యోగా సాంప్రదాయాల గురించి మనం తెలుసుకుంటే యూనిట్ వన్ అన్నది అయిపోతుంది. And thank you for watching.